పెన్షన్దారులందరికీ నమస్కారం. ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చినట్లయితే తెలుస్తుందన్నమాట. ఎందుకంటే మనకు త్వరలోనే ఏవైతే పెండింగ్ పథకాలు ఉన్నాయో అమలు చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. అలాగే ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా ఈ నాలుగు వేల పదహారు రూపాయలు కానివ్వచ్చు, ఆరు వేల పదహారు రూపాయలు కానివ్వచ్చు, పెన్షన్ అనేది పెంపు చేయడంలో అయితే దీనికి సంబంధించి కూడా ఎప్పుడు ఈ దీనికి సంబంధించి మాట్లాడనున్నారు. ఎందుకంటే ఇప్పటికే చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ఒక చోట్ల వచ్చేసి కూడా హైదరాబాద్ ప్రాంతాలలో జూబ్లీ హిల్స్లో ఎలక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ప్రజలు అనేటాళ్ళు కూడా ఇప్పుడు చూసుకున్నట్టయితే పబ్లిక్ టాక్ అనేది కూడా పెన్షన్లకు సంబంధించి అయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే ఇప్పుడిప్పుడే బయటికి రావడం అనేది జరుగుతుంది. సో పెన్షన్లకు సంబంధించి కూడా పెంపు చేస్తారన్నమాట. అలాగే దీనికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారు అయితే మాట్లాడనున్నట్లయితే మనకు త్వరలోనే తెలుస్తుంది. ఇప్పటికే చూసుకున్నట్టయితే కేబినెట్ అనేది కూడా మనకు నిన్న వచ్చేసి కూడా కేబినెట్ అయితే ఉంది అన్నమాట. సో నిన్న ఈ యొక్క కేబినెట్ అనేది కూడా ఏదైతే ఉందో వాయిదా పడినట్లయితే తెలుస్తుంది. ఇప్పుడు వచ్చే కేబినెట్లో ఏవైతే మనకు పెండింగ్ పథకాలు ఉన్నాయో వీటి గురించి అయితే మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా మేనిఫెస్టో పెట్టిన ప్రకారం నాలుగు వేల పదహారు రూపాయలు కానివ్వచ్చు, ఆరు వేల పదహారు రూపాయలు కానివ్వచ్చు, వికలాంగులకు కానివ్వచ్చు, వితంతులకు కానివ్వచ్చు. అలా కూడా చూసుకున్నట్టయితే మనకు అన్ని గ్రామాలలో చూసుకున్నట్టయితే కస్టడీలు చేసిర్రు, ముట్టడీలు చేసిర్రు. చాలా వరకు అయితే అందరు కూడా పోరాడారు అన్నమాట. పెన్షన్ లబ్ధిదారులు అందరూ కూడా ఎంఆర్పిఎస్ నుంచి కానివ్వచ్చు, ఇటు వికలాంగుల బృందాలు కానివ్వచ్చు, వికలాంగుల కమ్యూనిటీలు కానివ్వచ్చు, అందరూ కూడా ఏకమై పోరాడారు. ఇప్పటికే చూసుకున్నట్టయితే జూబ్లీహిల్స్లో ఎలక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ యొక్క కారణంగా చూసుకున్నట్టయితే మన పెన్షన్ సంబంధించి కూడా ఇప్పుడిప్పుడే ప్రజలందరూ కూడా చాలా వరకు అయితే పబ్లిక్ టాక్ అనేది అయితే మొత్తం నెగిటివ్ ఉన్నదన్నమాట. సో ఏవైతే పెండింగ్ పథకాలు ఉన్నాయో ఇవైతే అమలు చేయబోతున్నట్లయితే సమాచారాలు అయితే వస్తున్నాయి అన్నమాట. సో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా చాలా వరకు అయితే అల్లాడిపోతున్నారన్నమాట. పెన్షన్ అనేది ఇప్పటికే చూసుకున్నట్టయితే రెండు వేల వస్తుంది కదా, అది వచ్చేది కూడా టైంకి అయితే రావట్లేదు అని అయితే చాలామంది అయితే ఆందోళన చెందడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్రం అంతా పెన్షన్దారులందరూ కూడా ఇప్పటికే చూసుకున్నట్టయితే కొత్త పెన్షన్లు అనేవి ఎప్పుడు అమలు చేస్తారు? ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ సంబంధించి కొత్త పెన్షన్లు అందరూ కూడా అంటే యాభై ఏడు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరైతే ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. పెన్షన్దారులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మనకు త్వరలోనే ఈ యొక్క కొత్త పెన్షన్లు అనేవి అమలు చేయబోతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో మొదటిసారిగా మన ఛానల్ కొత్త చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. కింద కనబడుతున్న ఒక లైక్ బటన్ అయితే ప్రెస్ చేసి ప్రతి ఒక్కరైతే ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. మీకు అందరికీ కూడా ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి కూడా షేర్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ మీలో ఎవరికైనా ఈ యొక్క అక్టోబర్ నెల డబ్బులు ఎవరికైతే పడలేదో నవంబర్ ఇరవై ఐదవ తేదీ నుండి ముప్పైలోగా పడతాయి అన్నమాట. సో నవంబర్ ఈ యొక్క చూసుకున్నట్టయితే మీ అందరికీ కూడా పడతాయి. నవంబర్ నెల కూడా చూసుకున్నట్టయితే ముప్పై తారీఖులోగా అందరికీ కూడా క్రెడిట్ అయితే అవుతాయి అన్నమాట. ఇక నుండి ఆలస్యమైంది, కానీ ఇక నుండి వచ్చేసి కూడా కొంచెం ముందుగానే వేస్తుంది అన్నమాట ప్రభుత్వం అనేది. అక్టోబర్ నెల అనేది కూడా మనకు ముందుగానే వేసినట్లయితే అక్కడ చెప్పారన్నమాట, రిలీజ్ చేసినట్లయితే తెలుస్తుంది. నిధులకు సంబంధించి కూడా ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి కూడా బడ్జెట్ అనేది పదిహేడు వేల కోట్ల రూపాయలు అన్నమాట. సో ఆసరా చేయూత పెన్షన్ అనేది కూడా త్వరలోనే పెంపు చేస్తున్నట్లు మనకు ఈ యొక్క ఏదైతే ఉందో చెవిన పడుతుందన్నమాట ముఖ్యమంత్రి వర్యులకు చూసుకున్నట్లయితే. సో పెన్షన్ అనేది కూడా పెంపు చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రజలు కానివ్వచ్చు, వికలాంగులు కానివ్వచ్చు, వితంతులు కానివ్వచ్చు, ఒంటరి మహిళలు కానివ్వచ్చు, పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్క లబ్ధిదారులు కానీ చాలా వరకు అయితే ఇబ్బందులు పడుతున్నారన్నమాట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. సో ప్రజలకు షేర్ చేయాల్సిన వీడియో అన్నమాట ఇది. ఏ ఇప్పటివరకు పెన్షన్ సంబంధించి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా షేర్ చేయాల్సిన వీడియో అన్నమాట. అలాగే అక్టోబర్ నెల ఎవరికైతే డబ్బులు పడలేదో మీ యొక్క వాట్సాప్ గ్రూపులలో లాంటి ప్లాట్ఫామ్స్లలో వచ్చేసి తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి మీ యొక్క వాట్సాప్ గ్రూపులలో పెన్షన్ సంబంధించి. సో ఓకే, మళ్ళీ కలుసుకుందాం మళ్ళీ కలుసుకుందాం అన్నమాట. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి కేబినెట్లో మాట్లాడిన తర్వాత దీనికి సంబంధించి ఏవైతే పెండింగ్ పథకాలు అమలు చేస్తామని అయితే చెప్పిర్రో వీటికి సంబంధించి అయితే మాట్లాడినట్లయితే తెలుస్తుంది ముఖ్యమంత్రి వర్యులు. సో మరి ఏం చేస్తారో ఇప్పటికే చూసుకున్నట్టయితే మొత్తం ఆగం చేసిర్రు అన్నమాట తెలంగాణలో చూసుకున్నట్టయితే. మళ్ళీ కలుసుకుందాం.